హాయ్ ఫ్రెండ్స్, గ్రామ వార్డు వాలంటీర్లకు సంబంధించి వైయస్సార్ బీమా స్టేటస్ చెక్ చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించడం జరిగింది. ముందుగా బీమా వెబ్సైట్ అయినటువంటి అఫీషియల్ వెబ్సైట్ కొత్తగా విడుదల చేయడం జరిగింది. ysrbima.ap.gov.in అనే కొత్త వెబ్సైట్ని ప్రభుత్వం విడుదల చేశారు. ఆ వెబ్సైట్లోకి ఓపెన్ అయిన తర్వాత కింద మూడు చుక్కలు అడ్డంగా కనిపిస్తూ ఉంటాయి. ఆ మూడు చుక్కల్ని క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా మీకు ఆప్షన్స్ అనేవి డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. ఆ ఆప్షన్స్లో సెర్చ్ ఆప్షన్ని క్లిక్ చేసుకోవాలి. సెర్చ్ ఆప్షన్ క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా డాష్ బోర్డ్ అనేది ఓపెన్ అవుతుంది. అందులో టూ ఆప్షన్స్ ద్వారా మనం వైఎస్ఆర్ బీమా లబ్ధిదారుడు యొక్క స్టేటస్ని చెక్ చేసుకోవచ్చు. మొదటిది account number. Account number click చేసుకున్నట్లయితే ఆ బ్యాంక్ యొక్క నేమ్ని, బ్రాంచ్ నేమ్ని సెలెక్ట్ చేసి క్రింద అకౌంట్ నెంబర్ టైప్ చేసి సబ్మిట్ చేయాలి. లేదు, మీరు రైస్ కార్డ్ నెంబర్ ద్వారా చెక్ చేద్దాం అనుకున్నట్లయితే రైస్ కార్డ్ నెంబర్పై క్లిక్ చేసి డిస్టిక్ నేమ్ని, మండల్ నేమ్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆ కాలంలో రైస్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి కింద ఉన్నటువంటి రైస్ కార్డ్ సెర్చ్ అని బటన్ క్లిక్ చేయగానే రైస్ కార్డ్ నెంబర్తో ఉన్నటువంటి సిటిజన్ నేము డిస్ప్లే అవుతుంది. అతనికి బీమా ఏ స్టేటస్ ఏ విధంగా ఉండేది కూడా డిస్ప్లే అవడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే not verified అని, అప్లికేషన్ not received అని స్టేటస్ చూపించడం జరుగుతుంది. ఒకవేళ బ్యాంక్ వారు వారి యొక్క వైఎస్ఆర్ బీమాని యాక్సెప్ట్ చేసినట్లయితే వెరిఫైడ్ అని, ఎన్రోల్డ్ ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన అని చూపించడం జరుగుతుంది. Thank you friends. ఈ విధంగా మీ క్లస్టర్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ బీమా లబ్ధిదారుల యొక్క స్టేటస్ని చూసుకొని దానికి అనుగుణంగా తర్వాత చర్యలు తీసుకోగలరు.